ఏపీ మెగా డిఎస్సికి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే, సో నిమిషం ఆలస్యమైనా అనుమతించరు. 90 నిమిషాలు ముందుగానే చేరుకోవడం ఉత్తమం. హాల్ టికెట్లో తప్పులుంటే గుర్తింపు కార్డులతో సెర్చ్ చేసుకోవచ్చు. కేంద్రాలను గుర్తించేలా ఫ్లెక్సీల ఏర్పాటు. Very very important. మనము తప్పనిసరిగా 90 మినిట్స్ బిఫోర్ మనం రీచ్ కావాలి. ఎందుకంటే లేట్ అయిందంటే మనకి ఎన్ని సంవత్సరాల శ్రమ అంతా వేస్ట్ అయిపోతుంది, ఎవరు మిస్ అయినా కూడా. సో దయచేసి ఈ అంశాన్ని మరొకసారి మీకు తెలియజేయడానికి ఈరోజు ఈ యొక్క వచ్చిన న్యూస్ అప్డేట్ను కూడా మీకు చేరవేయడం జరుగుతుంది. అదేవిధంగా హాల్ టికెట్లు ఏమైనా తప్పులుంటే మనం ఐడి కార్డ్స్ తోటి సెర్చ్ చేసుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా ముందే చేరుకోవాలి. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే రేపు ఎగ్జామ్ ఉంది కాబట్టి వాళ్ళు ఒకసారి వెళ్ళండి, చూడండి మీ ఎగ్జామ్ సెంటర్ ఎక్కడుంది, వీలైతే అక్కడే దగ్గరే ఉండే ప్రయత్నం చేయండి. లేదా మీకు ఎంత టైం పడుతుంది, రేపు మార్నింగ్ బై 7, 7:30 వరకు, 7 అనుకోండి, ఏమన్నా టిఫిన్ చేసి వెళ్ళొచ్చు. సరే, ఏదైనా ఇక్కడ చూడండి, మెగా డిఎస్సి ఆన్లైన్ పరీక్షకు నిమిషం ఆలస్యమైన అనుమతించబోమని డిఎస్సి కన్వీనర్ వెంకటకృష్ణారెడ్డి ప్రకటించారు. అభ్యర్థులు పరీక్షా కేంద్రాలకు 90 నిమిషాల ముందుగానే చేరుకోవాలని సూచించారు. 1.5 hour before, 9 అంటే 7:30 వరకే ఉండాలి. అదేవిధంగా మామూలు 2 o'clock exam అంటే బై మనం 12, 12:30 వరకే రీచ్ అవ్వాల్సి ఉంటుంది. సో పరీక్షా కేంద్రాన్ని గుర్తించేలా ఫ్లెక్సీలు కూడా ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు. తర్వాత ఈ నెల 6 నుండి 154 కేంద్రాల్లో ప్రారంభం కానున్న మెగా డిఎస్సి ఆన్లైన్ పరీక్షల నిర్వహణకు పాఠశాల విద్యాశాఖ అన్ని ఏర్పాట్లు పూర్తి చేసిందని, రోజుకు 2 విడతలుగా ఈ నెల 30 వరకు పరీక్షలు కొనసాగుతాయని, ఆగస్టు 2వ వారం నాటికి ఉపాధ్యాయుల ఎంపిక పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. హాల్ టికెట్లో ఏమైనా తప్పులుంటే వాటిని సంబంధించిన గుర్తింపు కార్డులను పరీక్షా కేంద్రాల వద్ద సమర్పిస్తే వాటిని సరిచేస్తారు. తల్లిదండ్రుల పేర్లు, పుట్టిన పేరు, తేదీ, కులం తదితర వివరాలు తప్పుగా నమోదైతే దాన్ని సంబంధించిన ఆధారాలను చూపిస్తే నామినల్ రోల్స్లో సరిచేస్తారు. సో కొందరికి మామూలుగా డిస్టిక్ ఏది అనేది మామూలుగా మొన్న ఒకరు చెప్తున్నారు, నాది కడప సార్, కానీ వేరే డిస్టిక్ అని వచ్చిందని చెప్తున్నారు. సో దయచేసి వారు వీలున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా మీరు డిఎస్సికి వెళ్ళండి, అది సవరించుకోండి, తర్వాత అయినా పర్లేదు ఖచ్చితంగా సవరిస్తారు. ఇక్కడ కూడా నామినల్ రోల్ దానికి చూపెట్టండి, మీ ఏదంటే మీరు అప్లికేషన్ ఫామ్ ఏదైతే ఉంటుందో అందులో కూడా ఉంటాయి, మీది ఏ డిస్టిక్ అనేది లోకల్ డిస్టిక్, దాంతో దయచేసి సెట్ అవుతుంది. హాల్ టికెట్ ఫోటో లేకపోతే అభ్యర్థుల కేంద్రానికి 2 ఫోటోలు తీసుకెళ్లాల్సి ఉంటుంది. గుర్తింపు కార్డు ఆధారంగా ఓటర్ ఐడి, పాన్ కార్డులు అవి చూపించాలి. హాల్ టికెట్ తప్పిదాలు లేకపోతే గుర్తింపు కార్డులు అవసరం ఉండదని అంటున్నారు. ఓకే, పరీక్షా కేంద్రాల్లో 20 మంది అభ్యర్థులకు ఒకరు చొప్పున సాంకేతిక సహాయకులు ఉంటారు. పరీక్ష సమయంలో కంప్యూటర్లో ఏమైనా ఇబ్బందులు వస్తే వారే సరిచేస్తారు.
రెండు చేతులను దివ్యాంగులు, దృష్టిలోపం ఉన్న పరీక్ష రాసేందుకు సహాయకులను ఏర్పాటు చేస్తారు. 10వ తరగతి విద్యార్థులను సహాయకులుగా ఏర్పాటు చేస్తారు. సో 1300 మంది వరకు ఉన్నారు స్క్రైబర్స్. ఒకవేళ దరఖాస్తులో స్క్రైబ్ కావాలని పేర్కొకపోయినా అవసరమైతే DO పరిశీలించి ఏర్పాట్లు చేస్తారు. వీరికి అదనంగా 50 నిమిషాలు ఇస్తారు. సో రాష్ట్ర వ్యాప్తంగా 3,35,401 మంది అభ్యర్థులు అన్ని పోస్టులకు కలిపి 5,77,417 దరఖాస్తులు సమర్పించారు. ఇప్పటివరకు 3.4 lakhs మంది హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకున్నారు. హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకున్న వారికి ఫోన్లకు సంక్షిప్త సందేశాలు పంపిస్తున్నారు. పోస్టులకు సంబంధించిన మొత్తం పరీక్షలు పూర్తయిన తర్వాత మరుసటి రోజున ప్రాథమిక కీ విడుదల చేస్తారు. తర్వాత అభ్యంతరాలను స్వీకరణకు వారం రోజులు గడువిస్తారు. దరఖాస్తు సమయంలోనే పోస్టులకు ప్రాధాన్యత తీసుకున్నందున అభ్యర్థులు వచ్చే మార్కుల ఆధారంగా ఎంపిక చేస్తారు. ఒక్కో పోస్టుకు ఎంతమంది అని ఇస్తున్నారు. SGT పోస్టులు 6,614, 1,65,187, ఒక పోస్టుకు 24 మంది యావరేజ్గా పోటీ ఉంది ఎస్జిటిలో. పీఈటీలో 177, 26,335, 148 ఒక పోస్టుకు. స్కూల్ అసిస్టెంట్ తీసుకుంటే 7,487 పోస్టులు, 2,10,000 మంది అప్లై చేశారు. 1:28. టీజీటీ 1,731 పోస్టులు ఉన్నాయి. 1,27,915 అప్లై చేశారు. 1:73 రేషియో ఉంది. పీజీటీ 286 ఉన్నాయి. 43,483 మంది అప్లై చేశారు. 1:52 ఉంది. ప్రిన్సిపల్స్ 52 ఉన్నాయి. 4,745. సో 1:91 ఉంది. సో ఇక్కడ చూస్తే మనకు ఎస్జిటిలో కాంపిటీషన్ తక్కువ అనిపిస్తుంది. సో 6,614 పోస్టులకు గాను 1,65,187 కాబట్టి 1:24 ఎస్జిటిలో తక్కువ పోటీ ఉన్నట్టు మాత్రం మీకు అర్థమవుతుంది. సో దయచేసి అందరూ కూడా మంచిగా రాయండి exams. I wish all the success. ముందుగానే వెళ్ళండి. ఒకరోజు ముందుగానే మన యొక్క ఎగ్జామ్ సెంటర్ని చెక్ చేసుకోండి, చూసుకోండి. I wish all the success. కూల్గా ఉండండి ఎగ్జామ్లో. Very very important, 3 hours very important అనే విషయం మనందరికీ తెలిసిందే, చాలా కీలకం. సో కూల్గా ఉండండి. మనకు వచ్చినే వస్తాయి కదా, రాంది చదవలేదు ఇది అదని మెంటల్గా ఏం మానసికంగా ఎలాంటి టెన్షన్ పడద్దు. వచ్చింది వచ్చింది, చదివింది చదివినాం, వచ్చినాయి పర్ఫెక్ట్గా చేసిరండి, జాబ్ మీకే వస్తుంది. I wish you all the success అండి. Thank you for watching this video.